గురుగారు దీక్షలో ఉన్నప్పుడు కళలో వీర్యస్ఖలనం జరిగితే అది ఎలా ఉంటారు దీక్షలో ఉండగా కలలో వీర్యస్ఖలనం కాదండి కళలో కాదు స్వతహాగానే అవుతుందండి పడకలో వీర్యస్ఖలనం కావచ్చు లేదా స్నానంలో వీర్యస్కలనం అయిపోతూ ఉంటుంది కారణం ఏమంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల చాలామంది కొంత ప్రాంతాల్లో ఉదయం టిఫిన్ చేస్తారు మధ్యాహ్నం భోజనం చేస్తారు రాత్రి టిఫిన్ చేస్తారు అన్నిట్లోనూ రజోగుణపూరితమైనటువంటి ఆయిల్ కంటెంట్ ఆఫ్ ఫుడ్స్ విపరీతంగా తీసుకుంటుంటారు సాత్విక ఆహారానికి దూరంగా ఉంటారు అలాంటప్పుడు వీర్యస్ఖలనం అవుతుంది దీక్ష భంగం అయినట్టే ఎలా అవుతుంది ఒంట్లో భయం ఉంటే వీర్యస్ఖలనం అవుతుందా బ్రహ్మచర్య దీక్ష తీసుకున్నామేమని తీసుకున్నాం జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం యహం వరముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమాం యహం అని చెప్పి మనము శుద్ధంగా ఉంటామని చెప్పి మనం ఆడ వేసుకొని అడ్డమైన తిండి అంతా తినేసి వీర్యస్ఖలనం అయిపోయింది నేను ఏం చేయాలి దేవుడా అంటే నీ కర్మది తప్పు చేయకూడదు అగ్నిలో చేయబడితే కాలుతుందా కాలదా పనిష్మెంట్ కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని అందుకోసమే దీక్ష తీసుకోవడానికి ముందు ఒక వారం ముందే ట్రయల్ రన్ చేయాలని అంటాను ట్రయల్ రన్ చేసి చూడండి ఖచ్చితంగా మీరు ఉంటారు పొరపాటుగా కూడా జరగకూడదు అలా ఒకవేళ జరిగిందంటే మళ్ళీ ఫ్రెష్ ఆరు రోజు నుంచి మళ్ళీ నలభై ఎనిమిది రోజులు ఉండాల్సిందే జాగ్రత్త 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 శరణమయ్యప్ప అందుకే ఇన్స్టాలో ఫేస్బుక్లో ఓ చూడకండి తెగ మరి మా యూట్యూబ్ ఎలా అంటే ఎంత కావాలో అంతే చూడండి శరణమయ్యప్ప